ఇక జిఐ ట్యాగ్ పొందిన తర్వాత araku coffee అంతర్జాతీయ బ్రాండ్గా మారిందని ముఖ్యమంత్రి chandrababu naidu అన్నారు. అరకు కాఫీకి చేంజ్ మేకర్ అవార్డు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. అరకు వ్యాలీ కాఫీకి ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ విభాగంలో అవార్డు దక్కడంపై గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జీసీసీ ఎండీ కల్పన కుమారిని ప్రశంసించారు. బిజినెస్ లైన్ నుంచి స్వీకరించిన అవార్డును ప్రశంస పత్రాన్ని సచివాలయంలో సీఎం పరిశీలించారు. సముద్రమే జీవన ఆధారంగా బతికే గంగపుత్రుల జీవితాలు ఇప్పుడు అలల తాకిడికి కొట్టుకుపోతున్నాయి. ఎన్నో ఆశలతో ప్రారంభమైన వేట సీజన్ వారిని నిరాశపరిచి కన్నీటిని మిగిల్చింది. లక్షలు పెట్టుబడి పెట్టి సముద్ర సముద్రంలోకి వెళ్తే కనీసం డీజిల్ ఖర్చులు కూడా రాని వైనం. చేసేది లేక బోట్లను ఒడ్డు కట్టేసి నిస్సహాయంగా చూస్తున్నారు. వేలాది బోట్లు రాకపోకలు, మత్స్యకారుల సందడితో కలకల్లాడాల్సిన విశాఖ షిప్పింగ్ హార్బర్ నేడు మౌనంగా రోదిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో అల్లాడుతున్న గంగపుత్రుల కష్టాలపై YK TV స్పెషల్ స్టోరీ.
సముద్రమే జీవన ఆధారంగా బ్రతికే గంగపుత్రుల బ్రతుకు ఇప్పుడు అలల తాకిడికి కొట్టుకుపోతున్నాయని చెప్పవచ్చు. ఈ మధ్యకాలంలో వరుస వాయుగుండ ప్రభావంతో కావచ్చు, అల్పపీడన ప్రభావంతో వాతావరణ శాఖ మత్స్యకారులకి వేటకి వెళ్ళొద్దని చెప్పడంతో తాజాగా వారి జీవన స్థితి ఇబ్బందికరంగా పరిస్థితిలో మారుతుంది. రోజువారీ జీవితం గడవడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితిగా మారుతుంది. అసలు మత్స్యకారుల రోజువారీ జీవితం ఏ విధంగా ఉంది, తుఫానులు వరుస వాయుగుండాల ప్రభావంతో వారి జీవన స్థితికి ఏ విధంగా ఇబ్బందికరంగా ఎదురవుతుందో ఈ యొక్క ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం.
తూర్పు తీరంలో మత్స్యకారుల బతుకు చిత్రం ఆందోళనకరంగా ఉంది. వేట సీజన్ ప్రారంభమై మూడు నెలలు గడిచినా మత్స్య సంపద వలకు చిక్కటం లేదు. వేటకు వెళ్తే లక్షల్లో ఖర్చు, తిరిగి వస్తే డీజిల్ ఖర్చులు కూడా రావటం లేదు. విశాఖ షిప్పింగ్ హార్బర్లో ఆరు వందల నలభై మూడు బోట్లకు గాను కేవలం నూట యాభై బోట్లు మాత్రమే వేటకు వెళ్తున్నాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. సుమారు ఎనభై శాతానికి పైగా మరబోట్లు ఒడ్డుకే పరిమితం అయ్యాయి. దీంతో మత్స్యకారులు అప్రకటిత వేట విరమమే మేలంటూ నిట్టూరుస్తున్నారు. జీవనం కోసం ఉన్న ఊరును, సముద్రాన్ని విడిచి ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు. ఆర్థిక ఇబ్బందులు తాళలేక సాంప్రదాయ వృత్తిని వదల్లేక అల్లాడిపోతున్నారు.
రోజుల్లో ఏట చేసినా ఏటి ఉండట్లేదండి. పడితే రెండు వేలు మూడు వేల రూపాయలు సరుకు వస్తుందండి రోజుల్లో ఏట చేస్తే. అసలు వానలు వానలకు కూడా ఉండట్లేదు, మాకు కూడా ఉండట్లేదు. అసలు ఏమంటే ఏడు తెస్తాను మీకు ఇవ్వడానికి అనేసి ఇలాగ అలా వానలు అంతంలో మాకు తినడానికి వెళ్ళడము వచ్చేయడం అవుతుందండి. లోపలికి వెళ్ళడము జట్టీలోకి వచ్చేయడం అవుతుందండి. ఎక్కడ అక్కడ అక్కడ అలా కట్టేసి ఉన్నారండి. వెళ్ళా ఇటు ఉండట్లేదు. ఇంకా డీప్కి వెళ్ళాలంటే డీప్కి అవ్వదు. ఏదో గాలి సుడిగుండాలు వచ్చి ఇచ్చేసేస్తాను. సుడిగుండం వచ్చిందండి మొన్న మా బోటు మీదకి వచ్చేసి మొత్తం బోట్ని ఇలాగ వంపి తిరగేసేయడానికి చూసింది. అలాగే ఇంక అద్దాలు డోర్లు అన్నీ వేసుకున్నాం, అది వస్తుందనేసి. తెల్ల వాటర్ పైకి నాకు వెళ్ళిపోయింది. పైకి ఈ తిండి గిన్నెలు అన్నీ మొత్తం సామాన్లు అన్నీ ఎగరేసుకుని ఎగర ఎగరబడిపోయి బయటికి వెళ్ళిపోయింది, వాటర్లో పడిపోయి అవన్నీ తేలిక తినడానికి కూడా మా గిన్నెలన్నీ వెళ్ళిపోయి అలాగా ఈ తపల్లోనే వేసుకుని అలా తినేసి అలాగా వచ్చామన్నమాట. ఆ రెండు రోజులు మూడు రోజులు ఉండి అలాగ వచ్చాం. ఇటు లేక కరెంట్ ఎక్కువ అయిపోతుంది లోపల, అసలు ఏటి ఉండట్లేదు. ఒడిసి ఎక్కువ అయిపోయి బోట్లు వల్ల వేసినా నెట్ వేసినా అసలు బోట్లు నడట్లేదు. ఓ పద్నాలుగు వందలు పదిహేను వందలు స్పీడ్ ఎట్టినా బోట్లు నడక సరుకు రావట్లేదు. చాలా ఎక్కువ విపరీతంగా ఉంటుంది ఒడుసు. ఒడుసు నాయ గాలి తుఫాన్లు ఎక్కువ ఉంటున్నాయి ఈ సంవత్సరం అంతా. అలా ఉంది మా పరిస్థితి. అసలు ఈ ఎలా బతకాలి ఏటనేది అర్థం అవ్వట్లేదు మాకు. అలా ఉంది మా
సో వేటకి వెళ్ళి మీరు వచ్చే వరకు క్షేమంగా ఉండదు, అంటే సముద్రం మీ జీవితం అంతా గడిచిపోతుంది. సో ఎలా ఉంటుంది మీ జీవన శైలి? సముద్రంలోకి వెళ్ళిన తర్వాత కు- కుటుంబం గుర్తొస్తుందా, లేదంటే ఒడ్డుకు వచ్చే వరకు కూడా సేఫ్టీ ఉండదు, ఎలా ఉంటుంది?
మాకు కుటుంబం గుర్తుంది. సరుకు ఏటి ఉండట్లేదు కదా. మేమైనా తీసుకొస్తే కదా మాకు ఇంటికి డబ్బులు పిల్లలకి మన భార్యలకి ఇవ్వడానికి అవుతుంది. మనం ఇటు తీసుకురాక వాళ్ళు కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా ఇలా బాధపడుతున్నారు. లేట్ ఈ సంవత్సరం ఎలా ఉంది, ఎలా పెంచుకుంటాం పిల్లల్ని, ఎలా చదివించుకుంటాం అనేసి వీళ్ళు కూడా అలా బాధపడుతున్నారు లేడీస్ అంతా. అలా ఉంది. ఎక్కడ ఎక్కడ బోట్ అక్కడే కట్టేసి ఉంది. అంతా బోటల్లా జట్టీనే ఉందండి. నేక అది ఒకటి తుఫాన్ లోటు ఇలాగా ఎక్కువ ఉండడం వల్ల, ఇది తుఫాన్లో ఎక్కువ అయిపోవడం వల్ల అలా కట్టేసి ఉండిపోయి ఇప్పుడు నెల నెల రోజుల నుంచి అలాగే ఉంటుందండి. ఈ బోట్లు వెళ్ళట్లేదు, వెళ్ళా ఇటు ఉండట్లేదు అస్సలు. అలాగ అయిపోయింది ఈ సంవత్సరం అంతా.
జూన్ పదిహేనున వేట నిషేధం ముగిసింది. వెంటనే ఎన్నో ఆశలతో మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లారు. మొదటి రెండు నెలలు చేపలు, రొయ్యలు బాగానే దొరికాయి. హమ్మయ్య, అప్పుల నుంచి ఈ సీజన్లో గట్టెక్కవచ్చునని అందరూ ఆనందించారు. కానీ ఆగస్టు వచ్చేసరికి పరిస్థితి తలకిందులైంది. చేపల లభ్యత క్రమంగా తగ్గుతూ వచ్చి సెప్టెంబర్ నాటికి పూర్తిగా పడిపోయింది. దీంతో వేట గిట్టుబాటు కాక తీవ్రంగా నష్టపోయారు. పదిహేను రోజుల వేటకు సుమారు మూడు పాయింట్ ఐదు లక్షలు ఖర్చవుతుంటే కనీస ఆదాయం కూడా రాకపోవడంతో బోట్లను హార్బర్లోనే నిలిపివేయటం మంచిదనే నిర్ణయానికి వచ్చారు.
ఈ సంవత్సరం అయితే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చూడడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. మరి ఇందులోంచి ఎలా తేరుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఈ బోట్లు జూన్ పదిహేను బయలుదేరేటప్పుడు ప్రతి బోటు కూడా రెండు లక్షల నుంచి ఏడు ఎనిమిది లక్షల రూపాయలు కూడా పెట్టుబడిని పెట్టిన బోట్లు అవి పెడితే కానీ వేటకు వెళ్ళవు. ఆ పెడితే కానీ వేటకు వెళ్ళవు, వేటకు వెళ్తే కానీ పాత అప్పులు తీరవు. రెండు లక్షలు మూడు లక్షలు ఈ యాప్ లోన్లు తీసి కూడా బోట్లకు ఆయిల్ ఇచ్చి పంపించి ఇప్పుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితి మాకైతే కనబడుతుంది. ఇంకా బయటికి రాలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇప్పుడు చూసే ఉంటారు ఫిషింగ్ హార్బర్లో ఈ టైంలో మొత్తం ఎంత అయితే బోటు ఉందో అంత ప్రతి బోటు కూడా జట్టీలోనే ఉంది. అయితే గాళ్ళు తుఫాన్ల వల్ల పెద్ద బోట్లు అన్నీ కూడా పరదీపు, గోపాల్పూర్ ఇవన్నీ వెళ్తుంటాయి. మరి ఈ సంవత్సరంలో కంటిన్యూ గాళ్ళే, కంటిన్యూ తుఫాన్లే వస్తున్నాయి. లాస్ట్ టైమే ఎక్కువ అనుకున్నాం, అసలు ఈ సంవత్సరం లేవన్నారు. అలాంటిది స్టార్టింగ్ నుంచి కంటిన్యూ గాళ్ళే. మరి అక్కడ ముప్పై నలభై ఒక యాభై అరవై బోట్లు ఇప్పుడు పరదీపులోని గోపాల్పూర్ దగ్గర గాలిలో తేలాడుతున్నాయి. లోనికి వెళ్ళలేవు, లోనికి వస్తే పెద్ద బాధ, విపరీతమైన ఖర్చులు, ఈలోగా ఆరోగ్య పరిస్థితులు బాగోపోవడం, అటువంటి ఇబ్బందులతో సుమారు ఆ మూడు పోర్టులో కలిపి ఒక వంద బోటు వరకు అక్కడే ఉంది.
అధిక ధర పలికే ట్యూనా చేపల లభ్యత కూడా అంతంత మాత్రంగానే ఉంది. డెబ్బై నుంచి వంద వరకు బోట్లు ట్యూనా కోసం వెళ్లినా ఆశించిన ఫలితం దక్కటం లేదు. నాణ్యమైన గ్రేడ్ వన్ ట్యూనా చేపలు దొరికినా వాటిని నలభై ఎనిమిది గంటల్లోపు ఎగుమతి చేసేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు విశాఖ హార్బర్లో లేవు. దీంతో చేతికొచ్చిన అవకాశాన్ని కూడా జారవిడుచుకోవాల్సిన దుస్థితి. విశాఖ జిల్లాలో ముప్పై రెండు మత్స్యకార గ్రామాలు, సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షల జనాభా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ వృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్నారు. ఇప్పుడు వేట సంక్షోభంలో కూరుకుపోవడంతో వేలాది కుటుంబాల భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారింది. లోతుకు వెళ్లి వేటాడే సాంకేతికత వనరులు సాధారణ మత్స్యకారులకు లేకపోవటం పెద్ద సమస్యగా మారింది. దీనికి తోడు పరిశ్రమల నుంచి వెలువడే రసాయన వ్యర్థాలు సముద్రంలో కలవటం వల్ల కాలుష్యం పెరిగిపోయి మత్స్య సంపద నశించిపోతోంది. డీజిల్ భారం పెరిగిపోవటంతో వేట గిట్టుబాటు కావటం లేదని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెక్కాడితే కానీ డొక్కాడలేని పరిస్థితి మత్స్యకారులది. సముద్రంలో వేటకు వెళ్ళి మత్స్య సంపద బయటకు వస్తేనే వారి జీవితం సాఫీగా గడుస్తున్న పరిస్థితి. కానీ ఈ మధ్యకాలంలో అనుకోని సంఘటనలు వారికి ఎదురవుతున్నాయి. ప్రధానంగా వాతావరణ మార్పుల కారణంగా చాలా దయనీయ స్థితిగా వారి జీవిత విధానం ఉందనేది సత్యం. అయితే ప్రభుత్వం కూడా తమను ఆదుకోవాలని చెప్పి మత్స్యకారులు వేడుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇది మత్స్యకారుల జీవిత విధానంపై ప్రత్యేక కథనం. వీడియో జర్నలిస్ట్ గణేష్తో Durgaprasad, Y K news, Visakha fishing harbour నుండి.
ఎస్ బులెటిన్ లో మరొక బ్రేకింగ్ న్యూస్ నాం. ఇజ్రాయేలు హమాసుల మధ్య సుదీర్ఘ కాలంగా కొనసాగుతున్న యుద్ధాన్ని ఆపడంలో ట్రంప్ సక్సెస్ అయ్యారు. ట్రంప్ బెదిరింపుల నేపథ్యంలో హమాస్ ఎట్టకేలకు దిగొచ్చింది. ట్రంప్ ప్రణాళికలోని కొన్ని అంశాలను అంగీకరిస్తున్నట్లు తెలిపింది. ట్రంప్ సూచన మేరకు ఇజ్రాయేలు బందీలందరినీ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు హమాస్ తెలిపింది. అయితే ఇంకా కొన్ని చర్చలు జరగాలని, దీనిపై చర్చలు జరపాల్సి ఉందన్నారు. ఇక గాజా పరిపాలనను స్వతంత్ర సాంకేతిక నిపుణుల పాలస్తీనా సంస్థకు అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు హమాస్ వెల్లడించింది. యుద్ధం ముగించి శాంతి నెలకొల్పేందుకు అర్బన్, ఇస్లామిక్ అంతర్జాతీయ భాగస్వాములతో పాటు ట్రంప్ చేస్తున్న ప్రయత్నానికి కృతజ్ఞతలు తెలిపింది. సుదీర్ఘకాలంగా ఇజ్రాయేలు హమాస్ మధ్య యుద్ధం జరుగుతుంది. అయితే వీరి మధ్య వార్ను ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఓ ప్రణాళికలను సూచించారు. దీనిని అంగీకరించకపోతే నరకం చూపిస్తానంటూ రెండు రోజుల కిందట హమాస్కు తీవ్ర హెచ్చరికలు చేశారు. దీంతో హమాస్ దిగొచ్చింది. అయితే బందీల విడుదలకు హమాస్ అంగీకరించిన నేపథ్యంలో ఇజ్రాయేల్కు ట్రంప్ కీలక సూచనలు చేశారు. గాజాపై బాంబు దాడులను వెంటనే నిలిపివేయాలంటూ ట్రూత్ సోషల్లో పోస్టు పెట్టారు. శాశ్వత శాంతికి హమాస్ సిద్ధంగా ఉందని ట్రంప్ పేర్కొన్నారు. ఇజ్రాయేలు బాంబు దాడులను ఆపాలని సూచించారు. దీంతో పాటు మనం బందీలను సురక్షితంగా త్వరగా విడుదల చేసుకోగలం, ప్రస్తుతం ఆ దేశంపై దాడులు చేయటం ప్రమాదకరమని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇక ఇజ్రాయేల్కు ట్రంప్ చేసిన సూచనలు హమాస్ అభినందించింది. యుద్ధం ముగింపు, ఖైదీల మార్పిడి, గాజా నుంచి ఇజ్రాయేలు సైన్యం ఉపసంహరించుకోవటం వంటి వాటిపై వెంటనే చర్చలు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఉద్ఘాటించింది. ఇక హమాస్ అంగీకారాన్ని ఇజ్రాయేలు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్వాగతించారు. ఈ క్రమంలోనే ట్రంప్ ప్రణాళికలోని తొలి దశ అమలు చేయడానికి తాము సిద్ధమవుతున్నామని వెల్లడించారు.